మల్కాజ్గిరిలో MLR aeronautical engineering కాలేజీలో రెవెన్యూ మున్సిపల్ అధికారులు కూల్చివేతలు కొనసాగిస్తున్నారు. కూల్చివేతలు అడ్డుకోవడానికి విద్యార్థులు ప్రయత్నించగా వారికి సెలవులు ప్రకటించి కాలేజ్ నుంచి పంపించేశారు. ఆ తర్వాత యథావిధిగా కూల్చివేతలను చేపడుతున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రాధాకృష్ణ అందిస్తారు.
దుండిగల్లోని MLRITకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించిన కాలేజీలో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ సంబంధించిన క్యాంపస్లో మొత్తం కూడా ఇవాళ ఉదయం నుండి కూడా కూల్చివేతలు చేపడుతున్న అధికారులు. ప్రధానంగా ప్రస్తుతం మనం చూస్తున్న భవనం ఏదైతే కనబడుతుందో ఈ భవనాన్ని కొత్తగా కాలేజీకి సంబంధించిన మేనేజ్మెంట్ వాళ్ళు నిర్మించారు. అయితే ఈ ప్రాంతం అంతా కూడా స్థానికంగా ఉన్న చిన్నదుర్గం చెరువుకు సంబంధించిన FTL భూమి అనేది ప్రధాన ఆరోపణ. ఈ భూమిని మొత్తాన్ని కూడా వీళ్ళు చెరువు నిండినప్పుడు నీళ్లు ఇప్పటికే ఇబ్బందికరంగా మారుతున్న నేపథ్యంలో ఆ చెరువు మొత్తం FTL ప్రాంతాన్ని మొత్తం కూడా కబ్జా చేసి ఈ విధంగా భవనాన్ని నిర్మాణం చేపట్టినట్టు కూడా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఎదురుగా భవనం దాదాపు 6 అంతస్తుల పైన కూడా భవనాన్ని నిర్మించారు. అయితే ఈ భవనాన్ని FTL భూమిలో నిర్మించారనేది ప్రధాన అభియోగాలు. ఈ అభియోగాల నేపథ్యంలో స్థానిక కలెక్టర్ ఆదేశాల మేరకు ఇవాళ ఈ కూల్చివేతలు అనేది ప్రస్తుతం అయితే అధికారులు చేపడుతున్నారు. మరొక వైపు కాలేజ్ మేనేజ్మెంట్ మాత్రం తాము 25 ఏళ్ళుగా ఇక్కడ అవసరమైన ట్యాక్సులు చెల్లిస్తున్నాము, ఇప్పుడు కొత్తగా ఎందుకు తమకు రాజకీయ కక్షతోటే కూల్చివేతలు చేపడుతున్నారు అనేది ఒకవైపు ఆయన ఆరోపిస్తున్న నేపథ్యం ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇదంతా కూడా కొత్తగా నిర్మాణం చేపట్టారు. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ విధమైన నిర్మాణాలు చేపట్టినట్టుగా కూడా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాంతం అంతా కూడా చిన్నదుర్గం చెరువుకు సంబంధించిన మొత్తం FTL area ఇది కనబడుతుంది మనకు. చెరువు కూడా ఆనుకుని ఉన్న ఏరియా మనం చూడొచ్చు. ఆ చెరువు ప్రాంతం కూడా ఎదురుగా కనబడుతుంది. ఈ నిర్మాణాలన్నీ కూడా కొత్తగా చేపట్టాయి. అధికారులు పాత భవనాల జోలికి వెళ్ళట్లేదు. కొత్త భవనాలు ఏవైతే FTL ఏరియాలో నిర్మించారని చెప్తున్నారో వాటికి సంబంధించి మాత్రమే కూల్చివేతలు అనేది వరుసగా చేపడుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రస్తుతం అయితే కూల్చివేతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. కలెక్టర్ ఆదేశాలతో పాటు ఇటు మేనేజ్మెంట్ కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టుకు సంబంధించిన ఆదేశాలు పూర్తి స్థాయిలో వాళ్ళకి అధికారులకు రాకపోవడంతో యథావిధిగా ఈ కూల్చివేతలను అయితే చేపడుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. FTL ఏరియాలోనే వీటిని నిర్మించారు. దాదాపు 2000 గజాలకు పైగా కూడా భూమిని, చెరువుకు సంబంధించిన FTL భూమిని కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టారు అనేది ప్రధాన ఆరోపణ ఒకవైపు అది ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ పై అయితే కనబడుతుంది. ప్రస్తుతం అయితే అధికారులు కూల్చివేతలను అయితే యథావిధిగా కొనసాగిస్తున్నారు. ఉదయం కూల్చివేతలు చేపట్టినప్పుడు స్థానికంగా ఉన్న మేనేజ్మెంట్తో పాటు విద్యార్థులందరూ కూడా ఆందోళన చేపట్టడం జరిగింది. కానీ కాలేజీకి సెలవు ప్రకటించిన తర్వాత యథావిధిగా కూల్చివేతలను అయితే చేపడుతున్నారు. మరొక వైపు మేనేజ్మెంట్ కోర్టును ఆశ్రయించింది. అలాగే స్టాండింగ్ కౌన్సిల్కి సంబంధించిన సభ్యులు వాళ్ళంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న సిబ్బందికి మాత్రం కోర్టు నుంచి ఆర్డర్స్ ఏవైతే ఉంటాయో ఆర్డర్స్ లిఖితపూర్వకంగా రావాల్సి ఉంటుంది. అవి వచ్చేంత వరకు అయితే ఈ కూల్చివేతలు కొనసాగే అవకాశం మనకు కనబడుతుంది. కెమెరా రాజరమేశ్వర రాధాకృష్ణ.